Hi, hello, నమస్తే, welcome to Kiran TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు పాటల రచయిత, playback singer, music director Aditya Ram గారు. నమస్కారం సార్. మొన్న ఇన్స్టాగ్రామ్లో చూశాను, విశ్వంబర మూవీ ప్రోగ్రాంలో మిమ్మల్ని సన్మానం ఇస్తున్నారు. అసలు దేనికి సార్ అది?
అసలు విశ్వంభర అంటే నీకు తెలుసా? ఆ విశ్వంభర అన్నది ఒక్కరికే సొంతం, విశ్వానికి అధిపతి. అంటే డ్యాన్స్లో, యాక్టింగ్లో, ఫైట్స్లో మా మెగాస్టార్ చిరంజీవి గారి సినిమా పేరు అది విశ్వంభర. ఆ విశ్వంభర ఆడియో ఫంక్షన్ గురించి రిలీజ్ సంబంధించి ప్రోగ్రామ్ స్పెషల్గా అరేంజ్ చేశారు. అది కాకుండా చిరంజీవి గారి పుట్టినరోజు ఉంది, ఆగస్టు నెలలో వస్తున్నది కదా. ఆ పుట్టినరోజు సందర్భంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఈ రెండు రాష్ట్రాల నుంచి ఎవరైనా డ్యాన్స్ అండ్ పాటల పోటీల్లో పాల్గొనే ఛాన్స్, అవకాశం కల్పించారు మన మెగాస్టార్ యూత్ అండ్ స్వామినాయుడు గారు. ఆ స్వామినాయుడు గారు ఏంటంటే ఆయన చిరంజీవి గారికి అసోసియేషన్కి ఒక రథ సారథి అంటారు. అంటే మొట్టమొదట వ్యవస్థాపక రథ సారథి అంటారు. చిరంజీవి యూత్ ఫెడరేషన్ పెట్టింది ఆయన, సో స్వామినాయుడు గారు. సో ఈ పాటల పోటీల్లో ఏపీ అంటే ఆంధ్రప్రదేశ్ పాటల పోటీలకు సంబంధించి నన్ను కోఆర్డినేటర్గా, జడ్జిగా నియమించారు. సో
చిరంజీవి గారు.
చిరంజీవి గారు డైరెక్ట్ చెప్పలేదు, బట్ చిరంజీవి స్వామినాయుడు గారు చెప్తే చిరంజీవి గారు చెప్పినంత ఆహ్వానం నాకు వచ్చినట్టుకే. ఎందుకంటే ఆయన మెయిన్ అన్నమాట. ఆయన ఏది చేసినా కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది, పకడ్బందీగా ఉంటుంది, అది మిస్ అవ్వదు. ఆచితూచి అని చేసే వ్యక్తి స్వామినాయుడు గారు. అయితే ఆ సందర్భంగా నాకు కూడా ఆహ్వానం పంపించారు. అది ఎంతో మహద్భాగ్యం. ఇంకా గొప్ప విషయం ఏంటంటే చిరంజీవి గారి కాంపౌండ్లో నేను ఒక ఆస్థాన విద్వాంసుని. ఏ ప్రోగ్రామ్ అయినా నేను కంపల్సరిగా నన్ను ఇన్విటేషన్ ఇస్తారు. వెళ్ళి నేను పాటలు రచించి పాడడం ఇవన్నీ చేయడం జరుగుతుంది. ఆ సందర్భంగా నేను అక్కడికి వెళ్తే ఆ ప్రోగ్రాం గురించి, నేను చేయబోయే కార్యక్రమాల గురించి చిన్న స్పీచ్ ఉంది, అది చెప్పాను. ఆ తర్వాత ఓ పాట కూడా స్పెషల్గా, అంటే star star mega star star అని పాట
ఆ ప్రోగ్రాంలోనే పాడారు మీరు.
పాడాను. దాన్ని అద్భుతంగా తప్ప అదే star star mega star star టక్ తుడు టక్ టక్ జిక్ టక్ తుడు టక్ టక్ స్టార్ స్టార్ చిరు మెగా స్టార్ ఈ పాట అంటే ఆల్రెడీ అక్కడ పాడేశాను, నేను ఏ ఛానల్కి పాడలేదు అది.
తెలియజేయండి మా కోసం, ఏం పాట పాడారు?
సో సంతోషించి జనరల్గా నాకు ఏ ప్రోగ్రాంలో అయినా నాకు స్వామినాయుడు గారు నాకు అత్యంత ఆదరణ, అంటే ఇంపార్టెన్స్, నాకు స్పెషల్ ఇంపార్టెన్స్ ఇస్తారు నాకు. ఎందుకంటే నా తాలూకా టాలెంట్ని కానీ, ఆ సరస్వతి కటాక్షాన్ని కానీ ఆయన గుర్తించారు. సో దానికి తగ్గట్టుగా ఒక కళాకారుని ఎలా గుర్తించడం కాకుండా సన్మానించడానికి కూడా ఆయనకి బాగా వెన్నతో పెట్టినటువంటి విద్య స్వామినాయుడు గారికి. సో అద్భుతంగా మీరు చూశారు కదా, పట్టుసాలు దుస్సాలు అంటారు, మంచి గులాబీల మాల అన్ని దండవేషాన్ని చేశారు. అదే అవన్నీ ఆల్రెడీ చిరంజీవి గారు, రామ్ చరణ్ గారు చూసే ఉంటారు. ఎందుకంటే ఇవన్నీ వాళ్ళకి వెళ్తాయి, ప్రతి ప్రోగ్రాంకి వాళ్ళు రాలేరు, ఎక్కడెక్కడో దూరంగా షూటింగ్లో ఉంటారు కదా. సో అది నాకు మహద్భాగ్యంగా అనుకుంటాను. అది మీరు చూసిన విషయం అన్నమాట.
సో ఇక్కడ వరకు ఓకే సార్. మీరు ప్రజెంట్ సిచ్యువేషన్స్ అంటే ఉద్యమం జరుగుతుంది ఇప్పుడు ఇండియాకి పాకిస్తాన్కి వారనే చెప్పుకోవచ్చు.
వార్ వార్
సో ప్రజెంట్ సిచ్యువేషన్స్ మీద కూడా మీరు పాటలు రాశారు, పాడతారు అని విన్నాము. సో దానికోసం మీరు మా కోసం ఒక మంచి పాట తెలియజేయండి సార్.
పాడతారు కదా, పాడగలను అంటాను నేను. ఎందుకంటే బాగా గుర్తు చేస్తుంది. ఎందుకంటే దీనికి ఒక విషయం కూడా చెప్పాలి. చాలామంది కూడా అడగచ్చు, ఏంటి ఈ పాటలు పాడుతున్నారు ఏమిటి అంటే, ఒక మ్యూజిక్ డైరెక్టర్ కదా, ఏ మ్యూజిక్ డైరెక్టర్ వచ్చి ఇలా పాడరు కదా అంటే, మ్యూజిక్ డైరెక్టర్గా అని కాకుండా ఈ దేశంలో పుట్టినందుకు, ఈ దేశం యొక్క గాలి నీరు అన్ని రకాల అనుభవిస్తున్నందుకు మనం జవాన్లాగా వెళ్ళి గన్స్ పెట్టుకొని బార్డర్లో పనిచేసే సత్తా మాకు లేదు. ఎందుకంటే we are not jawans, అంటే సోల్జర్స్ కాదు.
సోల్జర్స్.
సోల్జర్స్ అంటే వాళ్ళు తిరుగులేదు, అన్నిటికీ అతీతులు వాళ్ళు. వాళ్ళందరికీ నేను జోహార్ అంటే పాదాభివందనలు తెలియజేసుకుంటున్నాను. అటువంటి సోల్జర్స్కి ఫుల్ ప్రొటెక్షన్ కానీ, అన్ని వసతులు కానీ, అన్ని సౌకర్యాలు ఇచ్చి వాళ్ళకి ఫ్రీడమ్ ఇచ్చినటువంటి మాన్యులు పూజ్యులు నరేంద్ర భాయ్ దామోదర్ దాస్ మోడీ గారికి, మన పిఎం గారికి పాదాభివందనం చేస్తున్నాను. పాదాభివందనం చేసి తీరాలి, ఏంటంటే ఆయన ఒక కారణ జన్ముడు. నా మోడీ గారు లేకపోతే ఈ దేశం ఇలా ఉండేది కాదు. అయితే ఇందాక ఏం చెప్పాను, సినిమా పాటలు మ్యూజిక్ డైరెక్టర్లు సినిమా గురించి దానికోసం వస్తారు కదా, ప్రోగ్రామ్స్లో పాడతారు. అయితే ఒక భారతీయుడిగా ఒక భారత మాతను ఉద్దేశిస్తూ, మన సోల్జర్స్ని ఉద్దేశిస్తూ, మోడీ గారిని ఉద్దేశిస్తూ సంతోషంగా కూడా నా తరఫున నేనేం చేయగలనంటే సంగీత సాహిత్యాలతో పాట రూపంగా మోటివేట్ చేయగలను.
తప్పకుండా సార్.
ఎందుకంటే ఇప్పుడు కదా ఈ గన్స్ ఇవన్నీ మిసైల్స్ అన్నీ వచ్చాయి. మనకి బ్రిటిష్ వారు ఉన్నప్పుడు స్వాతంత్రం రాకమునుపు ఈ ఆయుధాలు మనకి లేవు. బ్రిటిష్ వాళ్ళు గన్స్ ఉండేవి, తుపాకులు, కర్ర తుపాకులు ఉండి, కర్ర చేసి తుపాకులు ఉండేవి.
ఓకే.
మనకి అవి కూడా ఉండేవి, కర్రలు, కర్ర సాములు ఇవే. సో అప్పుడు ఏంటంటే ఈ గన్స్ కన్నా ఎక్కువ ఆయుధం ఏంటంటే ఇప్పటికి ఏంటంటే పాట.
పాట అందుకే దేనికైనా పాట రూపంలో ఎటువంటి ప్రోగ్రామ్ అయినా పాట రూపంలో ఎలక్షన్లైనా పాట పెడతారు. దేనికి మామూలుగా స్పీచ్ ఇచ్చే కన్నా పాట దానికి ఎక్కువ వాల్యూ ఉంటుంది అండ్ దమ్ము కూడా ఉంటుంది. సో పూర్వం ఏంటంటే మన భారతీయుల దగ్గర ఏం ఇన్స్ట్రుమెంట్స్ ఉండే కావు, వాళ్ళు ఎలా ఏం చేయాలని వందే మాతరం అన్నారు. వందే మాతరం వందే మాతరం వందే మాతరం అంటే వాళ్ళ కోపం వచ్చేది. అంటే సంగీత సాహిత్యాలు దేనికైనా ఇప్పటికీ ఈ ఆధునిక యుగంలో కూడా సంగీత సాహిత్యానికి అంత దమ్ము ఉందని చెప్పడానికి నా తరఫున దేశానికి ఇది సేవ అని చెప్పలేను, నా తరఫున ఒక చిన్న ప్రజెంటేషన్ అని చెప్పచ్చు. అది ఒక పాట మీకు పాడి వినిపిస్తాను. అది చాలా అది వ్యంగ్యంగా ఉంటుంది, అంటే సరదాగా ఉంటుంది, కానీ పాటలో చాలా పచ్చిమిరపకాయ అంత ఘాటు ఉంటుంది.
తప్పకుండా సార్.
అది పాడి వినిపిస్తాను. నిన్న మొన్న సూచినాక నవ్వే నవ్వో నీది, పంపు కొట్టు మాటలన్నీ నీవే ట్రంపో, అబ్బుస్సు అబుస్సు అబుస్సు. నిన్న మొన్న చూసినాక నవ్వే నవ్వో నీది, పంపు కొట్టు మాటలన్నీ నీవే ట్రంపో. అంటే ఇదివరకు ఈ యుద్ధం ఒక మునుపు విపరీతంగా నవ్వుతూ పాకిస్తాన్ సపోర్ట్గా ఉంటూ మాట్లాడుతూ చేసే ట్రంప్ గురించిది. నిన్న మొన్న చూసినాక నవ్వే నవ్వో నీది, పంపు కొట్టు మాటలన్నీ నీవే ట్రంపో. ఆ తెల్ల తోలు వేసుకున్న తెల్ల తోలు వేసుకున్న ఎర్ర తేలువో నీ తీపి మాటలన్నీ ఆపు నల్ల ముసుగులో. పాపులదే ఆస్థానం పాపిస్తానో, పరమ ఉగ్రదాడులన్నీ తిప్పి కొట్టేస్తామో. పాపులదే ఆస్థానం పాపిస్తాను, పరమ ఉగ్రదాడులన్నీ తిప్పి కొట్టేస్తాము. నీచ ఉగ్రదాడులన్నీ మేము కొట్టేస్తాము, తిప్పి కొట్టేస్తాము. పంచాయతీలు ఇంకా మాకసలద్దో, పట్టుబడితే మీకు బ్రహ్మోసం ఇస్తది ముద్దు. పంచాయతీలు ఇంకా మాకసలద్దో, పట్టుబడితే మీకు బ్రహ్మోసం ఇస్తది ముద్దు. ఉగ్రవాదులు ఎదురు తిరిగి ఏమవుతుందో, ఉగ్రవాదులు ఎదురు తిరిగితే ఏమవుతుందో, భారత్ ఉగ్ర రూపమే దాల్చి లేపేస్తుందో. ఉగ్రవాదులు ఎదురు తిరిగితే ఏమవుతుందో, భారత్ ఉగ్ర రూపమే దాల్చి లేపేస్తుందో. నిన్న మొన్న చూచినాక నవ్వే నవ్వో నీది, పంపు కొట్టు మాటలన్నీ నీవే ట్రంపోయ్.
మాకెవ్వరు లేరని మీరు అనుకున్నారు, రష్యా బెలూచిస్తాన్ అండగా ఉందో. మాకెవ్వరు లేరని మీరు అనుకున్నారు, పుతిన్ రష్యా బెలూచిస్తాన్ అండగా ఉందో. ప్రపంచ దేశాలే మాకు వెన్నంటి ఉంటే, ప్రపంచ దేశాలే మాకు వెన్నంటుంటే, కునుకు లేదు కునుకు లేదు పాపిస్తాను గుండెల వణుకే, కునుకు లేదు పాపిస్తాన్, పాపిస్తాన్ అంటే పాకిస్తాన్, కునుకు లేదు పాపిస్తాన్ గుండెల వణుకే, భయము లేదు ఎవరైనా ఏ శక్తి అయినా ఉన్న విశ్వగురు నరేంద్రుడు శక్తేనన్నా. విశ్వగురు నరేంద్రుడు అంటే ఈ విశ్వానికి గురువు అయినటువంటి వాడు నరేంద్ర మోడీ. ఇది ముమ్మాటి సత్యం. భయము లేదు ఎవరైనా ఏ శక్తి అయినా ఉన్న విశ్వగురు నరేంద్రుడే మా శక్తి అన్నా. సూచనలు మాకసలు ఇవ్వద్దన్నా. ఇప్పుడు భయపడేది లేదు. నరేంద్ర మోడీ గారు డైరెక్ట్ చెప్పారు, ఉగ్రవాదం లేపేస్తా, ఎవడు మాకు సూచనలు ఇవ్వద్దు, సూచనలు మాకసలు ఇవ్వద్దన్నా, ఈ విశ్వానికి దిక్సూచి దామోదరుడన్నా.
సూచన అవసరం లేదు.
మియం మియం మేము కాదు, ఆమ్యామ్యం మాకొద్దు. మియం మియం మియాం అంటే మియాము మియాము అంటే ఏంటి వాళ్ళు అంటారన్నమాట చాలా స్వీట్గా, అంటే మేము వచ్చి రావచ్చా, may come in may come in, కానీ ఆ లోపల అంతా కుళ్ళే, అందుకే పిల్లి లాంటి వాళ్ళం మేము కాదు, ఆమ్యామ్యం అంటే లంచం మాకొద్దు, మియం మియం మేము కాదు, ఆమ్యామ్యం మాకొద్దు, క్వాంటమ్ కంప్యూటర్ అంటే మాకెంతో ముద్దు. ఇప్పుడు వరల్డ్లో ఎవరు చేయాలంటే కొత్తగా ఇన్వెంట్ చేశారు క్వాంటమ్ కంప్యూటర్. మియం మియం మేము కాదు, ఆమ్యామ్యం మాకొద్దు, క్వాంటమ్ కంప్యూటర్ అంటే మాకెంత ముద్దు. ఆ నింగి నేల నీరు మాకు ఉన్నది శక్తి, ఆ నింగి నేల నీరుకున్న శక్తి మాదిరో. నెక్స్ట్ ఏంటి, భాయి భాయి కలిసి వస్తే పాకిస్తాన్ పాకిస్తాన్, భాయి భాయి కలిసి వస్తే బాగు బాగురో, బక్వాస్ పనులన్నీ చేస్తే టైలు కట్టుర్రా. తిరిగి లాస్ట్ ఏంటంటే, అందుకే కింద మీద మూసుకొని తొంగో అన్నా, తిండి నీరు రవాణా మూసుకుపోయిందన్నా, కింద మీద మూసుకొని తొంగో అన్నా, తిండి నీరు రవాణా అన్నీ మూసుకుపోయిందన్నో పాపిస్తానన్నా. Salute to Narendra Bhai Damodar Das Modi Sahab and his highness Putin Sahab. Putin గారు మాకు అండాదండా ఉన్నారు, ప్రపంచ దేశాలు మాకు అండాదండా ఉన్నారు. ఈ ధైర్యాన్ని కూడగట్టు మాకందరికీ ధైర్యాన్ని ఇచ్చినటువంటి మన పిఎం నరేంద్ర మోడీ గారికి, విశ్వగురు నరేంద్ర మోడీ సాబ్కి పాదాభివందనం చేస్తున్నా. జై భారత్, జై హింద్.
Thank you sir. సూపర్గా ఉంది సార్ అసలు పాట. మేము అసలు ఊహించలేదు ఇంత చక్కగా పాడతారని. ఇంకా ప్రజెంట్ సిచ్యువేషన్స్ మీద ఇలాంటి పాటలు ఇంకేమైనా రాసారా మీరు?
ఉన్నాయి, రాశాను, నెక్స్ట్ టైంలో వచ్చి పాడతా. ఇది కురేషి గారి గురించి, అంటే లేడీ పైలట్.
అవును, పైలట్.
లేడీ పైలట్ ఎవరు ముస్లిం, ఆమె చెప్పింది, ఆమె ముస్లిం but I'm not Pakistan, ఆమె ముస్లిం బట్ I'm not ఉగ్రవాదులు ఏమంటారు ఇదేంటి terrorist, ఆమె Muslim but I'm not Pakistan, I'm a Muslim but I'm not a terrorist.
అవును, చెప్పింది, విన్నాం. Terrorist.
ఎలాంటి వాళ్ళైనా నా రెండు చేతులతో చంపేస్తానని అంత ధైర్యం చెప్పింది. అలాంటి వీర నారీమణి. అదేంటి సింధూర్ అన్నారు ఏంటి మన ఈ పేరు, operation Sindoor.
Sindoor operation, operation Sindoor.
So చాలా లౌక్యంగా పెట్టారు. లేడీస్ తాలూకా చంపేశారు కదా, ఒక అమ్మాయిని చంపారు. ఈ అసలు ఎందుకు ఇది వచ్చిందంటే ఆల్రెడీ మనది నిప్పు రాజుకుంటూ వాళ్ళు అలర పెడుతున్నారు, మనం ఛాన్స్ ఇస్తున్నాం. మనది ఏంటంటే ఆలోచించి పోన్లే అందరూ బతకాలి, పోన్లే పోన్లే సత్యం ధర్మం అని అనుకుంటున్నాం. వాళ్ళేంటి చాలా మూర్ఖంగా వ్యవహరిస్తూ అక్కడ కాల్పుల విరమణ అయినా 3 గంటల గ్యాప్లో ఆఫ్టర్ 3 అవర్స్ మళ్ళీ వాళ్ళు విలేజెస్ మీద డ్రోన్స్ వీటిలో వేసి మిసైల్స్ వేసి కాల్చడం చేయడం ఇంకా తట్టుకోలేపారు. మోడీ గారు ఫ్రీడమ్ ఇచ్చారు, మీరు ఏం చేస్తారో తెలియదు. మొత్తం లాస్ట్ ఏదేంటి ఐఎన్ఎస్ విక్రాంత్ ద్వారా వెళ్ళి మొత్తం వాళ్ళ పోర్ట్లు అన్నీ ధ్వంసం అయిపోయి, సో బెంగ పట్టుకుంది ట్రంప్ గారికి. చూసి వెంటనే ఒక ఫ్లైట్ వచ్చింది, చూసి అని చెకప్ చేసింది. ఇంకాస్త ఒక నిమిషం లేట్ అయ్యి ఉంటే అది బ్లాస్ట్ అయిపోతే మొత్తం పాకిస్తాన్ స్మాష్ అయిపోయేది. సో అందుకోసమని ఆయన ధైర్యాన్ని సాహసాలకు మెచ్చుకొని నాయకుడు అంటే అతనే. ఆల్రెడీ కొన్ని సంవత్సరాల క్రితమే అది ఎవరు చెప్పారు, ఎవరంటే కాషాయ రంగు తాలూకా పార్టీ ఏలుతుందని. ఆయన పేరేంటే మన బ్రహ్మం గారు ఎలాగో ఇంగ్లీష్లో ఆయన ఏమిటంటే ఆయన పేరు గుర్తు రావట్లేదండి, అదంటే అతను కూడా చెప్పాడు ఆల్రెడీ. సో నో డౌట్ ఆ విశ్వానికి గురువు మన విశ్వగురువు అవుతుందని మన ఇండియా అన్నారు, కరెక్ట్ అయిపోయింది. ఇదివరకు అయితే ప్రైమ్ మినిస్టర్లు అందరూ ఇలా నిల్చుని అలా ఉండేవారు. ఇప్పుడు మన ప్రైమ్ మినిస్టర్ వెనకాతలు అందరూ వచ్చి ట్రంప్ చూడండి ఎలా చేరి వేసి వెనకాతలు నిల్చున్నాడు ఆయన.
అవును
because మనది ఎదుగుతున్న శక్తి అయినా మనలో ధర్మం, శక్తి, న్యాయం అన్నీ ఉన్నాయి.
అవును సార్.
మనం అన్యాయంగా ఎవరిని ఏం చేయట్లేదు కాబట్టి అందుకే ఆయనకి అంత పవర్. అది కాకుండా ఆయన నవరాత్రుల్లో మోడీ గారు ఉపవాసం ఎవడలా చేయడు, నిమ్మకాయ రసం గ్లాస్తో ఎవడైనా ఉంటాడా? నేను 3 రోజులు ఉండే ట్రై చేద్దామని అవలే, 3 డేస్ ట్రై చేశాను. అప్పటికి ఏవో కొంచెం నీళ్లు తాగడం లేకపోతే ఇంకేదో తినడం ఫ్రూట్స్ అయినా నా వల్ల కాలేదు. అంతే, కారణ జన్ములు మాత్రం అలాంటి పని చేయగలరు, ఎవడు అలా చేయలేడు. ఆయన కామ్గా ఉంటాడు కానీ ఏం చేయాలని చేస్తాడని. మోడీ సాబ్ వన్స్ అగైన్ జై హింద్.
మన నరేంద్ర మోదీ గారు యుద్ధ రూపంలో వాళ్ళకి దెబ్బ కొడుతుంటే మీరు మీ పాట రూపంలో వాళ్ళకి దెబ్బ కొడుతున్నారు. Thank you sir.
ఇదివరకు thank you. ఇదివరకు కూడా నేను నా యూట్యూబ్లో చూశాను అనుకోండి, ఏదంటే మోడీ గారు సపోజ్ మన ఇండియన్ ఆర్మీ కూడా అంటే జిందాబాద్, ఇండియన్ ఆర్మీ జిందాబాద్, నరేంద్ర మోడీ జిందాబాద్, పిఎం మోడీ జిందాబాద్, రాజ్నాథ్ సింగ్ జిందాబాద్. నా పాట ఉంది చూడండి. అంటే పుట్టినరోజు గారికి నేను మొట్టమొదట ఎప్పుడైతే మన నరేంద్ర మోడీ గారు ప్రైమ్ మినిస్టర్ అయ్యారో అప్పటి నుంచి నేను ఆయన ఫ్యాన్ అయిపోయి ఫస్ట్ పాట రాసిన. అది యూనిట్ 12 ఇయర్స్ క్రితం కూడా ఉన్నాయి. అంటే Jiya Narendra Modi, I am an Indian, Swachh Bharat Mera, make in India, make in India, ఇండియాకి జయ హో. ఇది పాట గుర్తొచ్చాయి, చాలా యూట్యూబ్లో ఉన్నాయి. Once again thank you Gayatri.